Hi guys, welcome back to my channel Hemas vlogs. ఇంకా ఈరోజు అయితే మా ఊరు వచ్చామన్నమాట. ఎందుకంటే మా ఊర్లో ముద్దల అని ఒక ఫెస్టివల్ లాగా చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే శివరాత్రి అయిపోయిన టూ వీక్స్కి ఈ ఫెస్టివల్ పెడతారనమాట. మా అవ్వ వాళ్ళు వచ్చి ఈ మేకని కోస్తున్నారు, మా మా మామ వాళ్ళేమో ఈ పొట్టేల్ని కోస్తున్నారు. ఇది వచ్చేసి మేక రక్తము. ఈ మేక రక్తంతో మేము ఈరోజు నల్ల పొడి చేసుకుంటాము. నల్ల పొడి అన్న నెత్తర పొడి అన్న అంటాం మేమైతే. మరి మీరేమంటారో కమెంట్ చేయండి. ఆ తర్వాత అయితే నేను గోధుమ పిండి కలుపుతున్నాను పూరీలు చేయడానికి. ఇంకా నేను చెప్పాను కదా నెత్తర పొడి చేసుకుంటామని, దానికోసం అయితే ఈ ప్రిపరేషన్ అంతా చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే మేకవి పట్టపేగులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఫస్ట్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. వేడి నీళ్ళతో ఒక six to seven times clean చేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్లో వాటర్ వేసి ఒక ట్వంటీ విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉడకనివ్వాలి మెత్తగా. ఆ తర్వాత ఇవి మెత్తగా ఉడికిన తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకొని ఆ దాంట్లో నూనె వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది వేసాక బాగా కలుపుకొని టూ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్, కారము, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మేక రక్తం వేసుకోవాలి. మేక రక్తం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. అన్నీ వేసి కలిపాక ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇంకేముంది, మన నల్లపొడి అయితే రెడీ అయిపోయింది. నాన్న ఈరోజు స్పెషల్స్ ఏంటి చెప్పు.
ఈరోజు స్పెషల్ చూపిస్తారమ్మా. వేడి వేడి వైట్ రైసు, ఇంకేమి
నెక్స్ట్ వచ్చేసి
పూరి, ఇది గుండెకాయ గుండెకాయ కూర, ఇది కలర్ రైసు, వేడి వేడి కలర్ రైసు,
కూర. నెక్స్ట్ వచ్చేసి
నెత్తర పొడి, పట్టపేగులు.
నెక్స్ట్ వచ్చేసి
ఇది నెక్స్ట్ వచ్చేసి టమోటా రసం, టమోటా రసము,
నెక్స్ట్ వచ్చేసి
పెరుగు చట్నీ.
నాన్న టేస్ట్ ఎట్లుంది?
Taste super.
ఏమేమి తింటున్నావు?
నల్లపొడి.
ఇంకా ఆ తర్వాత మేకను అంతా కట్ చేసిన తర్వాత అవన్నీ ఎండలో ఇలా ఎండబెట్టుకోవాలి మంచం మీద. ఒక త్రీ ఫోర్ డేస్ ఎండలో ఇలా ఎండబెట్టుకోవాలి, అప్పుడే మనకు వట్టిచీలు తయారవుతాయి. ఇంకా ఆ తర్వాత మా నాన్న మేక నెరడు కాలుస్తున్నాడు అనమాట. సో ఇదైతే నేను తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినుంటే టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. కాల్చిన తర్వాత అయితే ఇలా ఉంది మేకది నెరడు. ఇంకా ఆ తర్వాత మేక తలకాయ, మేక కాళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కాలుస్తారనమాట. తర్వాత రోజు తలకాయ కూర, ఎంకల పులుసు చేసుకొని తింటారు. ఈ ఫెస్టివల్కి అందరూ ఊరికి వచ్చి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అది కాక ఇది విలేజ్లో సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈ ఫెస్టివల్ అయితే నాకు చాలా బాగా ఇష్టం ఈ ఫెస్టివల్ నాకు మా విలేజ్లో. ఈ ఫెస్టివల్ నేమ్ వచ్చేసి ముద్దల అంటాం మేమైతే. మీరు కూడా ఇలాంటి ఫెస్టివల్స్ చేసుకుంటారా? అయితే ఆ ఫెస్టివల్ నేమ్ ఏంటో కమెంట్ చేయండి గాయస్. ఇంకా నైట్ అయితే నేను తిరువాతన్నము, చికెన్ పకోడా, షేర్వా ఇది తిన్నా అనమాట. చికెన్ పకోడా మా తమ్ముడు పక్కూర్లో తెచ్చిండు, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా తర్వాత అలసందలు అయితే నానబెట్టారు తర్వాత రోజుకి అలసంద వడలు వేసుకోవడానికి. ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా మేమైతే బయట పడుకున్నాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye guys, stay safe, be happy. Bye guys, stay safe, be happy.
Bye guys, stay safe, be happy.